మంచిది, దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనము సేవకుల గురించి మనం కొద్దిసేపు ఆలోచిద్దాము. మనము ప్రైజ్ the lord. సేవకులు పట్ల మనం ఏ విధంగా ఉండాలి, మన ఆత్మీయ తండ్రి పట్ల మనం ఏ విధంగా ఉండాలి, ఒక విశ్వాసిగా సంఘంలో మన పాత్ర ఎట్లా, ఆత్మీయ తండ్రి పక్షాన అంటే మనం ఏ చర్చికి వెళ్తున్నామో లేకపోతే ఏ సేవకును కింద ఉన్నామో మనం ఎలా ఉండాలి, బైబిల్లో కొంతమంది వ్యక్తులు ఎలా ఉన్నారు, అందులోకెళ్ళి మనం ఏం నేర్చుకోవాలి అనే అంశాన్ని మనం చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక తర్వాత ఉంటుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పంతొమ్మిది నుంచి చదువుకుందాం. నేనును మీ పక్షమును తెలుసుకొని ధైర్యం తెచ్చుకొని నిమిత్తము తిమోతిని శీఘ్రంగా మీ వద్దకు పంపుటకు ప్రభువైన యేసునందున నిరీక్షించుచున్నాను. మీ క్షేమ విషయమై నిజంగా చింతించువాడు అతని వంటి వాడెవడును నా యొద్ద లేడు. అందరూ తమ సొంత కార్యములచే చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యమును చూడరు. అతని యోగ్యత మీరు ఎరుగుదురు. తండ్రికి కుమారుడు ఎలాగో సేవ చేయునో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తం సేవ చేయును. కాబట్టి నాకేమి సంభవింపనై ఉన్నదో చూచిన వెంటనే అతన్ని పంపవలనని అనుకొనుచున్నాను. నేను శీఘ్రంగా వచ్చేదనని ప్రభువును బట్టి నమ్ముచున్నాను. చాలు, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధమైన దేవ, వాక్యంలో వెళ్తున్నాం, మాతో మాట్లాడు, నాకు కనిపించు, అందరికీ కనిపించు, నాతో మాట్లాడు, అందరితో మాట్లాడమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మంచిది దేవుని బిడ్డల, దేవుని ప్రియమైన వార్లరా, మరి ఉదయకాల సమయంలో మీరు ఇక్కడ వచ్చారు. ఈరోజు మనం ఒక కొత్త కాన్సెప్ట్ మనం తెలుసుకుంటున్నాం. ఇక్కడ మనం చూస్తే పౌలు భక్తుడు, తిమోతి భక్తుడు. తిమోతి అనే వ్యక్తి మరి వాళ్ళ నైనమ్మ పౌలు భక్తుడి దగ్గర ఆమె విశ్వాసురాలు, మంచి ప్రార్థనా పరురాలు. వాళ్ళ నైనమ్మ ప్రార్థన వలన మన్మడు ఆయన తిమోతి అనే వ్యక్తి ప్రభులో వచ్చి చాలా చిన్న ఏజ్లో సేవ చేయటం మొదలుపెట్టాడు. పౌలు భక్తునికి ఎక్కువగా సహకారంగా ఉంటుండే. హల్లెలూయా. అయితే పౌలు భక్తుడు గారు మరి ఫిలిప్పీయుల సంఘం గురించి మాట్లాడుతూ సంఘానికి లెటర్ రాస్తూ ఏమని చెప్తున్నంటే, నేను నేనైతే రాలేకపోతున్నాను, మీ నిమిత్తము నేను నా ఆత్మీయ కుమారుడైన తిమోతిని మీ దగ్గరకు పంపిస్తాను, ఆయన తొందరగా వస్తాడు అని చెప్పి మీ క్షేమ మీ క్షేమ విజయమై విషయమై నిజంగా నేను చింతించువాడును. అందుకు నా సొంత కార్యములు చూచుకుంటున్న అందరూ కూడా ఏం చేస్తున్నారు అంటే సొంత కార్యాలు చూస్తున్నారు, కానీ యేసు ప్రభు కార్యాలు ఎవరు చూస్తలేరు. మరి తిమోతి భక్తుని గురించి పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. తండ్రికి కుమారుడు ఎలా సేవ చేశానో అట్లా ఆయన నాకు సేవ చేస్తూ వచ్చాడు. సువార్త వ్యాప్తి కొరకు అతడు నాకు సపోర్ట్ చేసిండు అంటున్నాడు. అతని యోగ్యత మీ అందరికీ తెలుసు అంటున్నాడు. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. మనం వెళ్తున్న చర్చిలో మన ఆత్మీయ తండ్రి, లేకపోతే ఏ చర్చికి వెళ్తున్నామో మా పాస్టర్ గారు మన గురించి ఆ సాక్ష్యం చెప్పాలి. నా ఆత్మీయ కూతుర్ని నేను పంపిస్తున్నాను, ఒక తండ్రికి కూతురు సపోర్ట్ చేసినట్టు మరి ఆమె నాకు సపోర్ట్ చేస్తుంది అని చెప్పగలగాలి. హల్లెలూయా. అది చర్చ్ మెంబర్, చర్చ్లో ఉన్న విశ్వాసి యొక్క యోగ్యత అన్నమాట. హల్లెలూయా. ఇప్పుడున్న దినాల్లో మనం చూస్తే సంఘంలో ప్రేయర్ జరిగిందా, కానుక ఇచ్చినామా, వెళ్ళిపోయినామా, సంఘ కాపరి గురించి ఆలోచించేది లేదు. హల్లెలూయా. సంఘ కాపరికి సహకరించేది లేదు. అది ఒక విశ్వాసికి తగదు అన్నమాట. ఇంకా కొంతమంది సంఘ కాపరి ఏదైనా చెప్పిండు అనుకో, అమ్మ మీరు ఇలా ఉండొద్దు ఇట్లా చెప్పిరంటే విశ్వాసులు, నువ్వేనా మాకు చెప్పేది, మాకు తెలియదా, నువ్వు కాకపోతే ఇంకో పాస్టరు అని చెప్పి వెంటనే ఫట్టని వెళ్ళిపోతారు. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. మరి నువ్వు అన్ని రోజులు చర్చికి వచ్చి ఏం నేర్చుకున్నావు మనం ఒకసారి మనం ఆలోచిస్తాం. చాలా ఇంపార్టెంట్. అంటే విశ్వాసులకు నచ్చినట్టు చర్చ్ ఉండాలి, విశ్వాసులకు నచ్చినట్టు పాస్టర్ ఉండాలి. అప్పుడే ఏమవుతుందంటే ఆ విశ్వాసి వెళ్తాడు, ఆయనకు నచ్చితే కానుక ఇస్తాడు, లేకపోతే లేదు. కానీ ఇక్కడ తిమోతి భక్తుడు తిమోతి భక్తుడు గురించి పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. ఇది మామూలు విషయం కాదు. ఒక తండ్రికి కుమారుడు ఎలాగా సేవ చేయును, ఎంత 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 గొప్ప మాట చూడండి. అతడు నాకు సహాయం చేస్తున్నాడు అంటున్నాడు. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. మన ఆత్మీయ తండ్రి కూడా మనం ఎక్కడైతే వెళ్తున్నామో ఆయన సాక్ష్యం చెప్పాలా.
నా ఆత్మీయ కుమారుడు ఉన్నాడు, నా ఆత్మీయ కుమార్తె ఉంది, నేను ఏది చెప్తే అది వింటది, నాకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తుంది. హల్లెలూయా. ఇక్కడ ఫిలిప్పీ అనే సంఘానికి సేవకి వెళ్ళాల్సి వచ్చినప్పుడు పౌలు భక్తుడు బిజీ ఉండటం, లేకపోతే ఆయన బాడీ సపోర్ట్ చేయనప్పుడు ఈయన ఈయన చెప్తున్నాడు, నేనైతే రాలేకపోతున్నాను, నా ఆత్మీయ కుమారుడినైనా తిమోతిని పంపిస్తున్నా అంటున్నాడు. హల్లెలూయా. మనం ఒక సంఘానికి మనం సభ్యులుగా ఉన్నప్పుడు ఆ సంఘంకి మనం సపోర్ట్ చేయాలి. ఆత్మీయ తండ్రికి మనం ఎక్కడైతే ఏ పాస్టర్ దగ్గరికి వెళ్తున్నామో అతనికి మనం సపోర్ట్లో ఉండాలి. దేంట్లో సపోర్ట్లో ఉండాలి? సేవ సేవ విధానంలో, ప్రార్థన విధానంలో, అన్ని విధముగా వారికి ఏం చేయాలంటే సపోర్ట్లో ఉండాలి. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. కానీ ఇప్పుడున్న చాలా విశ్వాసులు మనం చూస్తే వస్తారు, ప్రార్థన చేయించుకుంటారు, వెళ్ళిపోతారు. ప్రాబ్లం ఉన్నప్పుడు అయ్యగారు మాకు ప్రాబ్లం, మీరు రండి. అయ్యగారు చెప్పే టైంలో కాదు, వాళ్ళు చెప్పే టైంకి అయ్యగారు రావాలి. ఆహా, ఆ టైం కుదరదు నాకు, నాకు సాయంత్రమే కుదురుతుంది, సాయంత్రం అందరికి సాయంత్రమే ఇక. హల్లెలూయా. అయ్యగారు వస్తారు, ప్రార్థన చేస్తారు, ఏదో కానుక తీసుకుంటారు, వెళ్ళిపోతారు. నువ్వు అక్కడ, నేను ఇక్కడ. ఈ విశ్వాసం ఏం నేర్చుకుందంటే ఏమీ ఉండదు. హల్లెలూయా. అట్లా కాదు, ఓన్లీ సండే రోజే వెళ్ళాలి, ప్రేయర్ చేయించుకొని రావాలి, అట్లా కాదు. అక్కడ ఉండి మనం నేర్చుకోవాలి, వారికి సపోర్ట్లో ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ పౌలు భక్తుడికి తిమోతి భక్తుడు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నాడు. ఇంకొకరి గురించి కూడా ఇక్కడ మాట్లాడుతున్నాడు. మరియు నా సహోదరుడును, ఇరవై ఐదో వచనం, జత పనివాడును, నాతోటి యోధుడును, మీ దూతయు, నా అవసరమునకు ఉపరిచించిన వాడునైన ఎపఫ్రొదీతు మీ యొద్దకు పంపుట అగత్యమని అనుకుంటుని. అతడి రోగి ఆయనని మీరు వింటిని కనుక అతడు మిమ్మల్ని అందరినీ చూడ మిగుల అపేక్షగలడై విచారపడుచుండెను. నిజంగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను గాని దేవుడు అతన్ని కనికరించెను. అతన్ని మాత్రమే కాక నా దుఃఖము మీ దుఃఖం కలుగుకుండుటకై నన్ను కనికరించెను. కాబట్టి మీరు అతన్ని చూచి మరలా సంతోషించి నిమిత్తము నాకున్న దుఃఖము తగ్గు నిమిత్తము అతన్ని మరలా శీఘ్రంగా పంపితిని. నా ఎడల మీ ఉపచార్యములు ఉన్న కొదువను తీర్చుటకై అతడు తన ప్రాణమునైన లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము చావునకు సిద్ధమై ఉండెను గనుక పూర్ణానందంతో ప్రభువునందు అతనిని చేర్చుకొని అటుని అట్టి వారిని ఘనపరచుడి. ఇంకొక వ్యక్తి ఎప్ ఎపఫ్రొదీతు అని చెప్పి ఇంకొక వ్యక్తి గురించి, ఆత్మీయ కుమారుడు గురించి పౌలు భక్తుడు చెప్తున్నాడు.
నాకు అన్ని విధాలుగా సహాయం చేయటానికి ఎపఫ్రొదితు ఉన్నాడు. మరి ఆయన నాకు అన్ని విధాలుగా నన్ను కాపాడుతున్నాడు, నాకు సహకరిస్తూ ఉన్నాడు, నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయనకి బాగాలేదు, చాలా సీరియస్ అయిపోయాడు. దేవుడు నా దుఃఖము చూసి అతన్ని బాగు చేశాడు. దేవుడు అతని మీద కనికరపడ్డాడు. తను కూడా మీ అందరినీ కలవాలని చెప్పి ఇష్టపడుతున్నాడు. మీ అందుకే నేను అతన్ని మీ దగ్గరకు పంపిస్తున్నా. నా కోసం నిజంగా ప్రాణాలైనా అర్పిస్తాడు, నా కొరకు దేవుని సువార్త కొరకు మరణానికన్నా సిద్ధపడతాడు అని ఎపఫ్రొదితు గురించి పౌలు భక్తుడు చెప్తున్నాడు. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. మనం వెళ్తున్న సేవకుడు మన గురించి సాక్ష్యం చెప్పాలి. దేవుని కోసం తాను నిలబడగలుగుతాడు, దేవుని సువార్త కోసం నిలబడగలుగుతాడు, ఏదైనా చేయాలని చెప్పి ఆశపడతాడు. మనం ఏ సేవకుని దగ్గరికి వెళ్తున్నామో అతడు మనల్ని చూసినప్పుడు మనకు వాళ్ళకి ధైర్యం రావాలి. మనము దైవజనుని చూస్తే ధైర్యం కాదు. హల్లెలూయా. ఎందుకంటే చాలామంది సేవకుల్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా వేదనకు గురవుతారు, చాలా కష్టానికి గురవుతూ ఉంటారు, సపోర్ట్ ఉండదు, ఫ్యామిలీ సపోర్ట్ ఉండదు, నా దాని తర్వాత బాడీ సపోర్ట్ చేయదు, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, దురాత్మల ప్రభావం ఉంటుంది. అలాంటప్పుడు మనం ఒక చర్చికి మనం వెళ్తున్నప్పుడు మనం వారికి సపోర్టుగా ఉండాలి. హల్లెలూయా. అరే నా దేవుని పని చేస్తున్నాడు, వీరు బ్రతకాలి, వీళ్ళు బ్రతికితే ఇంకా నాలాంటి వాళ్ళు బాగా అవుతారు, దానికి నా వల్ల ఎంత సపోర్ట్ దొరుకుతుంది, నేను ఎంత చేయగలుగుతా అని చెప్పి ఆ దైవజనుని దగ్గర మనం సాక్ష్యం పొందాలి. హల్లెలూయా. మనం ఎప్పుడైనా మన దైవజనుని దగ్గర మనం సాక్ష్యం పొందినామా అని చెప్పి ఒకసారి ఆలోచించాలి. చాలా ఇంపార్టెంట్. హల్లెలూయా. లేకపోతే కొంతమందికి ఎట్లుంటుందంటే ఒక చర్చికి వెళ్తారు, అక్కడ పాస్టర్ నచ్చలేదు అనుకోండి, వెంటనే చర్చి మానేసి ఇంకో చర్చికి వెళ్తాడు. అక్కడ కూడా నచ్చలేదు అనుకోండి, ఎక్కడ పోడు, ఇంట్లోనే కూర్చుంటారు. హల్లెలూయా. వ్యతిరేకత అనమాట. నేనే పాస్టర్, ఆయనకేం తెలుసు, ఈయనకేం తెలుసు. చాలా ఇంపార్టెంట్. మనం ఒక చర్చికి వెళ్తున్నాము అంటే ఆ దైవజనుడి దగ్గర నుంచి మనం ఏదో ఒకటి నేర్చుకోవాలి. ఏం నేర్చుకున్నాం మనము? ఏం ఉండదు అక్కడ. హల్లెలూయా. చాలామంది ఉంటారు అట్లా వ్యతిరేకంగా ఉంటారు. దైవజనులకే తప్పులు చెప్పేటోళ్ళు ఉంటారు. నువ్వు చెప్పింది అది తప్పు, ఇది కాదు. ఇట్లాంటి వాళ్ళు ఎట్లుంటారు అంటే ఏ చర్చిలో సెట్ అవ్వరు, అసలు వాళ్ళు చర్చికే పోరు. హల్లెలూయా. ఇక్కడ దైవజనుడు పౌలు భక్తుడు తిమోతి గురించి చెప్తున్నాడు, ఎపఫ్రొదితు గురించి చెప్తున్నాడు. నా కోసం ఆయన ఏదైనా చేస్తాడు, నన్ను చాలా సపోర్ట్ చేశాడు. ఒక తండ్రి కూతురికి ఎట్లయితే సపోర్ట్ చేసాడో నాకు సపోర్ట్ చేసిండు. నిజంగా ఒక దైవజనుడు ఆయన తండ్రి స్థానము, వచ్చిన విశ్వాసులు కుమారుల స్థానం. ఆ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి. హల్లెలూయా. ఆ రిలేషన్షిప్ నీకు తెలియనంత వరకు అంతే, లైఫ్ ఇప్పుడు అట్లనే ఉంటుంది. హల్లెలూయా. ఒక దైవజనుని ఒక తండ్రిగా మనం అంగీకరించకుండా ఏదో ఆయన దైవజనుడు అన్నట్టు మనం చూసుకుంటూ వెళ్తే ఎప్పటికీ లైఫ్ దేవుడు కూడా మనని కుమారుడుగా అంగీకరించాడు. నేను పెట్టిన దైవజనుడిని నువ్వు అంగీకరిస్తలేవు, నన్ను ఎట్లా అంగీకరిస్తావు? ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త వల్ల ఫలం పొందుతాడు. హల్లెలూయా. నిన్ను చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకును, నన్ను చేర్చుకున్నవాడు నా తండ్రిని కూడా చేర్చుకున్నాను. కానీ చాలామంది విశ్వాసులు ఏం చేస్తారంటే, పాస్టర్ వాక్యం చెప్పిండు, ఆ వాక్యంలో తప్పు ఉంటే వెతికి ఇగో ఇది మీరు చెప్తుంది తప్పు అని అంటారు. లేదు అని అంటే ఇగో పలానా పాస్టర్ లోపల ఈ మిస్టేక్ ఉంది అని అంటారు. ఉంది మిస్టేక్, ప్రతి వ్యక్తిలో ప్రతి పాస్టర్లో మిస్టేక్ ఉంటుంది. కానీ నువ్వేం చేయగలుగుతున్నావు అక్కడ? నువ్వు ఆయన ఆయనని ఏ విధంగా నువ్వు సపోర్ట్ చేస్తున్నావు? ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మనం నేర్చుకోవాలి. హల్లెలూయా. దేవుడు సంతోషపడతాడు. ఇప్పుడు మనం ఎక్కడో బాప్తిజం తీసుకొని ఉంటాం. ఇప్పుడు ఆ దైవజనుడు ఉండకపోవచ్చు, ఎవరో ఒకరి దగ్గర మనం ఉన్నాం కదా, అక్కడైనా మనం సపోర్ట్ చేయాలి, అక్కడైనా మనం నమ్మకంగా ఉండాలి. హల్లెలూయా. అక్కడ మంచి విషయాలు మనం నేర్చుకునే ప్రయత్నం చేయాలి. దైవజనులో చాలా లోపాలు ఉంటాయి, ఆయన ఏం పైనుంచి దిగి రాలేదు. కానీ ప్రభువును బట్టి మనం ఏం చేయాలంటే, నా వల్ల ఎంత సపోర్ట్ జరుగుతుంది మా అయ్యగారికి, సంఘానికి అని చెప్పి మనం ఆ సపోర్ట్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. ఓన్లీ ప్రార్థనే కాకుండా ఆ దైవజనునికి రావాలి, అరే ఈమె దేవుని కోసం పనిచేస్తుంది, నాకు ఇంత సపోర్ట్ చేస్తే ఆయన ఫీల్ అవ్వాలి. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. పెద్ద పెద్ద చర్చెస్లో ఇవన్నీ కూడా ఉండవు. వెళ్ళినామా, వచ్చినామా, కానుక ఇచ్చినామా, అవతల పడ్డామా. మరి నువ్వు ఏం నేర్చుకుంటావండి? ఏం నేర్చుకునేది ఉండదు ఆడ. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. కాబట్టి దేవుని ప్రియమైన వార్లారా, మనము మనం వెళ్తున్న కాపరి దగ్గర సాక్ష్యం సంపాదించాలి. ఆయన గర్వపడాలి, అరే నా దగ్గర ఇలాంటి విశ్వాసులు ఉన్నారు చెప్పుకోవాలి. మా దగ్గర ఒక సిస్టర్ వస్తారు, దేవుని కోసం చివరి వరకు నిలబడ్డారు, ఏది ఆశించలేదు, దేవుని కోసమే రోజు ప్రేయర్ చేస్తారు, ఒక్కొక్కసారి నేను లేనప్పుడు మరి నాకు సపోర్ట్ చేస్తారు, చర్చిలో ఎవరైనా చనిపోతే వచ్చి పాటలు పాడతారు, సమాధి కార్యక్రమం చేస్తారు, వాళ్ళని దర్శిస్తారు, నేను చేయని పని వాళ్ళు చేస్తున్నారు అని చెప్పి పాస్టర్ గారు మన గురించి చెప్పాలి ఆ సాక్ష్యం. హల్లెలూయా. అది గొప్ప విషయం. ఒక పాస్టర్ గారు మన గురించి సాక్ష్యం చెప్తున్నారు అంటే అది మామూలు విషయం కాదు.
ఎప్పుడు చెప్తారండి సాక్ష్యము? మనం అక్కడ ఆయన తను కనెక్ట్ అయితే చెప్తారు. మనమే ఆడ తప్పులు చూపిస్తే మరి ఆయన ఏం సాక్ష్యం చెప్తాడు? ఉల్టా సాక్ష్యం చెప్పాల్సి వస్తుంది, అగో పలానా వ్యక్తి నా గురించి చెప్తున్నారు అని. చాలా ఇంపార్టెంట్. హల్లెలూయా. మనం ఒక్కసారి చెక్ చేసుకోవాలి, మన పాస్టర్ గారి దగ్గర మనం ఎట్లున్నాం, ఆయనను సహకరిస్తున్నామా, ఆయన దగ్గర మనం ఏం నేర్చుకున్నాం. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.